వంగదేశంలో జన్మించినటువంటి గీత గోవిందకర్త అయినటువంటి జయదేవుడు. జయదేవుడు ఒళ్ళు మరిచి సంకీర్తన చేసేవాడు. ఆయన సంకీర్తన చేస్తుంటే ఆయన భార్య పేరు పద్మావతి. ఆవిడ ఆయన చేస్తున్నటువంటి సంకీర్తన ఏ చరణం తర్వాత ఏ చరణం వస్తుందో తెలియదు. ఆయన ఆసువుగా పాడతాడు. ఆయన ఆసువుగా పాడుతుంటే ఆ పాడుతున్నటువంటి సమయంలో ఆవిడ పరమ సంతోషంగా తన పాదాలు కదిపి నర్తన చేస్తుండేది. ఆ వస్తున్న చరణం తెలియదు మనకి. ముందే పాడిన పాట అనుకోండి, పాటలో చరణాలు తెలుసు అనుకోండి, తర్వాత చరణం ఇలా ఉంటుంది అని భంగిమ పట్టి పాదాలు కదుపుతారు. జయదేవుడు ఏం పాడతాడో ఆవిడికి తెలియదు. కానీ జయదేవుడి పాట వింటూ ఆయన మాటలకి అనుగుణంగా పాదాలు కదిపేది, కదుపుతూ నృత్యం చేస్తుండేది. నృత్యం చేస్తుంటే ఆవిడ చరణ విన్యాసమునందు ఎక్కడా దోషం రాకుండా బాలకృష్ణుడు ఎప్పుడూ ఆవిడ పాదాల దగ్గర నిలబడి తన అనుగ్రహం చేత ఆవిడ పాద విన్యాసం తప్పకుండా కాపాడుతుండేవాడు. అందుకే జయదేవుడి గీత గోవిందంలో కృష్ణ భగవానుణ్ణి ఏమని పిలుస్తారంటే పద్మావతి చరణచారణ చక్రవర్తి అని పిలుస్తారు. పద్మావతి చరణచారణ చక్రవర్తి జయదేవుడు కాడు, బాలకృష్ణుడు. అది అక్కడ పుట్టింది. దక్షిణ దేశంలో ఈ సంకీర్తన యజ్ఞాన్ని విశేషంగా ప్రచారం చేసిన మహాపురుషులు బోధేంద్ర స్వాముల వారు. కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు, ప్రాతస్మరణీయులు, నిత్యస్మరణీయులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు కూడా బోధేంద్ర స్వామి వారి గురించి ప్రత్యేకంగా మాట్లాడుతుండేవారు. వారు ఈ సంకీర్తన యజ్ఞాన్ని అత్యద్భుతంగా నిర్వహిస్తూ ఉండేవారు. అసలు మీకు నేను ఒక మాట చెప్పాలంటే, ఒక పద్ధతి ప్రకారం రమించి భజన చెయ్యగలిగినటువంటి బృందం మీకు కనపడితే అసలు అటువంటి చోట దినదినాభివృద్ధి ఎలా ఉంటుంది అన్నది మీరు చూడొచ్చు. మీకు నేను ఒక మాట చెప్పాలంటే, ఏదో మనందరం కలిసి నైమిషారణ్యం పెడుతున్నాం అనుకోండి, నైమిషారణ్యంలో ఓ నాలుగు భాగవతంలో పద్యాలు నాకు జ్ఞాపకం వచ్చి ఆ నాలుగు పద్యాలు పద్యాలలో వైభవం నేను చెప్దాం అనుకున్నాను అనుకోండి, అది సాధ్యం కాదు. నేను అలా చెప్పడం కుదరదు. ఎందుకనంటే ఆ రైలు పెట్టెలో వెడుతున్నప్పుడు దానికి అనేక పరిమితులు ఉంటాయి, పెద్ద పెద్ద చప్పుళ్ళు ఉంటాయి. ఏదో నా పక్కనున్న వాళ్ళకి వినపడుతుంది, అక్కడ ఉన్న వాళ్ళ వరకు ఎలా వినపడుతుంది? అందరూ నా దగ్గరికి వచ్చి నిలబడడం ఎలా సాధ్యం? సాధ్యం కాదు. అటువంటి వాటిని విమర్శించకూడదు. చాలా తప్పు, రైళ్లలో భజన చేస్తున్నారండి అనకూడదు. సంకీర్తన అనేటటువంటి దానికి పరిమితి లేదు, ఎక్కడైనా సంకీర్తన జరగవలసిందే.
వాళ్ళు ఒళ్ళు మరిచిపోయి పరమ సంతోషంతో సంకీర్తన చేద్దాం అనుకున్నారనుకోండి, ఆ పెట్టెలో ఉన్న వాళ్ళందరూ యాత్రకెడుతున్న వాళ్ళే, వాళ్ళందరూ కలిసి సంతోషంగా భగవన్నామం సంకీర్తన చేస్తున్నారనుకోండి, అందరూ ఒకచోటే కూర్చోక్కర్లేదు, అందరూ పెట్టెలో వేరు వేరు స్థానాల్లో కూర్చున్నా అందరికీ అలా పాడడం అలవాటు కాబట్టి అందరూ కలిసి అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమాం అని భజన చెయ్యాలనుకుంటే అందరూ ఎక్కడ కూర్చున్నా చేసేస్తారంతే. ఎంత సంతోషంగా ఉంటుందో తెలియని వాడికి కూడా అక్కడ కూర్చుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. అందుకే ఈ భగవన్నామ సంకీర్తన మనకు కలియుగంలో విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. అందుకే భగవంతుడికి పల్లకీ మోయడం ఎలాగో భగవన్నామ సంకీర్తన చేయడం అలా. పల్లకీ పట్టుకోవాలనుకోండి, ఒక్కడే ఉంటే పల్లకీ పట్టుకోలేడు. భగవన్నామ సంకీర్తన చెయ్యాలనుకోండి, ఒక్కడే ఉంటే చేయడం అంత తేలిక కాదు. పది మంది కూడారనుకోండి, భగవన్నామ సంకీర్తనం చేయడంలో చాలా సంతోషం ఉంటుంది. అలా కాకుండా కేవలం నామం అన్నాను అనుకోండి, దానికి కొన్ని పరిమితులు వచ్చేస్తాయి. ఏదో పది మందిని పిలిచి మీరందరూ విష్ణు సహస్రం చదవండి అన్నాను అనుకోండి, ఆవలించేవాడు ఆవలిస్తూ ఉంటాడు, ఏదో చదివేవాడు చదువుతూ ఉంటాడు, దాని మీద దృష్టి ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. ఓడు చదువుతూ ఉంటాడు, ఓడు పుస్తకం చూస్తూ ఉంటాడు, ఓడు ఓ శ్లోకం చదువుతాడు, రెండో శ్లోకం నాకు రాదని ఊరుకుంటాడు. ఒకడు ఏటికి ఎగసన్నా లాగుతాడు, ఒకడు ఏటికి దిగసన్నా లాగుతాడు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని నేను అనేటప్పటికీ ఇంకోడు అప్పుడే శివశక్త్యైక్య రూపిణి లలితాంబికాకి వెళ్ళిపోతాడు. ఒకడు ఓలా చదువుతాడు, ఓడు ఓలా చదువుతాడు. ఓ అరగంట అయ్యేటప్పటికీ అసలు అందులో ఏ శ్లోకం ఎవడు చదువుతున్నాడో తెలియదు. అదో విచిత్రమైన ధ్వని బయలుదేరుతుంది. చాలా చోట్ల మీరు చూడండి, సహస్రనామం చదువుతున్నారంటారు, ఐదు నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత అసలు ఎవడు ఏ శ్లోకం చదువుతున్నాడో ఏమీ అర్థం కాదు, అదో పెద్ద అల్లరి కింద ఉంటుంది. అదే భగవన్నామ సంకీర్తన మొదలుపెట్టండి, అటు ఇటు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఎవరి ప్రమేయం లేకుండా గాడిలో పడిపోతారు. పడిపోయి అందరూ ఏకకంఠంతో చేస్తారు. అప్పుడు రోమాంచితమై ఎంత సంతోషంగా ఉంటుందో. కలియుగంలో భగవన్నామ సంకీర్తన మనకు అంత ప్రాధాన్యత ఉంది. భగవన్నామాన్ని పలకడం అలవాటు అయిందనుకోండి, నాలుకకు ఆ నామం పలకడం అలవాటు. ఏదో ఏ పని చేస్తున్నా ఏదో ఆవలింత వచ్చిందనుకోండి, ఓసారి భగవన్నామం చెప్తాడు. ఆఖరికి తలుపు సందులో వేలు పడిందనుకోండి, అప్పుడు కూడా భగవన్నామం చెప్తాడు. భగవన్నామం చెప్పడంలో అంత సంతోషం ఉంటుంది. అయితే నామమునందు ఒక పెద్ద విశేషం ఉంది. నాకు ఒక్కటే పేరు ఉంటుంది, మరి భగవంతుడికి ఒక్క పేరు ఉండదు, అనేక పేర్లు ఉంటాయి. మరి భగవంతుడికి అన్ని పేర్లు ఎందుకు, మనకు ఒక్కటే పేరు ఎందుకు అంటే మనది వ్యావహారికము అంటారు. అంటే పిలవగానే పలకడానికి, మన దృష్టి అటువైపు మరల్చబడడానికి తేలికగా ఒక సాధనముగా ఒక పేరు ఉండాలి. కాబట్టి ఒక నామాన్ని తండ్రి ఉంచుతాడు. ఆ నామకరణం చేసినప్పుడు ఆ పేరు పెడతారు. ఆ పేరు పెట్టినప్పుడు ఆ పేరుతో పిలిస్తే పలకడం వాడికి అలవాటైపోతుంది. ముందు చంటి పిల్లవాడికి ఏం తెలుసని వాడి పేరని వాడికి తెలియదు. కొన్నాళ్ళు పోయిన తర్వాత ముందు కార్తికేయ శర్మ అన్నారనుకోండి, వాడు ఏం పలకడు, ఎటో తిరిగి వెళ్ళిపోతుంటాడు. కార్తికేయ శర్మ ఎవడో వాడికే తెలియదు, నేనేనని వాడికి తెలియదు. కొన్నాళ్ళు అయిపోయింది అనుకోండి, వాడికి ఓ ఏడాది వచ్చిందనుకోండి, కార్తికేయ శర్మ అన్నారనుకోండి, వాడు వెనక్కి తిరిగి ఊ అంటాడు. అంటే వాడికి అర్థమైపోయింది, ఓ ఇది నా పేరు అని వాడికి తెలిసి. పిలవగానే పలకడానికి, మన దృష్టి అటువైపు మరల్చబడడానికి తేలికగా ఒక సాధనముగా ఒక పేరు ఉండాలి. కాబట్టి ఒక నామాన్ని తండ్రి ఉంచుతాడు. భగవంతుణ్ణి మీరొక్కటి ఆలోచించండి, ఆయనకి ఒక పేరు కాదు, ఎన్ని పేర్లు అంటే వెయ్యి అనకూడదు, సహస్రం అంటే అనంతము అని. అనంతమైన నామములుంటే ఆ నామాలు పెట్టి పిలిచినప్పుడు ఏ పేరు పెట్టి పిలిస్తే నా పేరు పెట్టి పిలుస్తున్నారని ఆయన పలకడం తేలికవుతుంది. అసలు అన్ని నామాలు ఎందుకు? నాకున్నట్టే ఆయనకి ఒక్క పేరుంటే సరిపోదా? ఒక్క పేరుతో భగవంతుణ్ణి పిలిచారనుకోండి, ఆ పేరు పెట్టి పిలిచామనుకోండి, ఆయనకి సౌలభ్యం, మనకి సౌలభ్యం. ఎందుకన్ని పేర్లు అసలు భగవంతుడికి? ఇక్కడ తేడా ఎందుకు వస్తోంది అన్నది బాగా అర్థం చేసుకోవాలి. అసలు ఆ అర్థం చేసుకోవడం వస్తే తప్ప భగవన్నామమునందు రుచి పుట్టదు. మీరు ఒకటి ఆలోచించండి, ఏదో కూర తీసుకొచ్చి వేస్తారు, పప్పు తీసుకొచ్చి వేస్తారు, పచ్చడి వేస్తారు, పాయసం వేస్తారు, పులిహార వేస్తారు. ఇది అన్నిటిలోకి చాలా బాగుంది అని ఇంకొంచెం వెయ్యండి అంటారు. ఎప్పుడంటారు? ఏదో పప్పు కలుపుకొని ముందు కొద్దిగా పప్పు తీసి కలుపుకుని నోట్లో పెట్టుకుని అంత బాగా లేదులే చప్పగా ఉంది అనుకుని, ఒక కూర తీసి కలుపుకుని అంత బాగా లేదులే ఘాటు లేదు అని రెండవ కూర కొద్దిగా కలుపుకుని ఇది బాగుంది అని ఆ కూర వేసింది కలుపుకుని ఇంకొంచెం వెయ్యండి అని అడుగుతారు, మారు వడ్డని అడుగుతారు. అసలు అందులో రుచి ఒకటి తెలిస్తే కదూ మీరు దాన్ని ఎందు రమించి మళ్ళీ వెయ్యమని అడగడం. భగవన్నామమునందు రుచి తెలిస్తే నామము పలుకుతుంది. నాలుక రుచి తెలిస్తే మారువడ్డని అడిగినట్టు భగవన్నామము యొక్క రుచిని మనసు తెలుసుకుంటే భగవన్నామమును పలకడానికి నాలుక సంతోషంగా ముందుకు వస్తుంది. ఏమిటా రుచి ఎలా తెలుస్తుంది? అందుకే భగవన్నామమును పలకడంలో రుచిని ప్రధానంగా చెప్తారు. శ్రీరామ నీ నామం ఎంత రుచిరా, ఎంత రుచి, ఎంత రుచి, ఎంత రుచిరా, పాలు మీగడల కన్నా పంచదార తేనెల కన్నా శ్రీరామ నీ నామం ఎంత రుచిరా అంటారు. అంటే దాని ఉద్దేశ్యం శ్రీరామనామానికి కూడా ఏదో రుచి ఉందని దాన్ని కూడా కూర వండుకోవచ్చు అని దాని అర్థం కాదు. శ్రీరామనామమునకు ఉన్న వైభవం ఏమిటో నీకు అర్థమైతే అయ్య బాబోయ్ ఆ నామం పలకకుండా నేను ఎలా ఉండగలను?
అని మళ్ళీ నేను ఆ నామం వదిలిపెట్టలేనని నువ్వు పట్టుకుంటావు. పట్టుకున్నప్పుడు నాలుక దాన్ని పలుకుతూ ఉంటుంది, ఇంత అదృష్టమా, అది అనకుండా నేను ఎలా ఉంటానురా అని ఆ నామాన్ని పలుకుతావు. అలా పలకడానికి తగినటువంటి అనురక్తి ఎందుకు కలుగుతుంది అంటే ఆ నామము యొక్క వైభవాన్ని విచారణ చెయ్యడం చేత కలుగుతుంది. మీకు నేను బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అంటే భగవంతుని యొక్క నామములు కేవలము నామవాచకములు కావు. ఏదో నాకు Koteswara Rao అని పేరున్నట్టే భగవంతుడికి కూడా పిలవడం కోసమని ఒక పేరు కాదు. భగవంతుని యొక్క నామములకు గౌణములని పేరు. గౌణములంటే గుణావిష్కృతములు. ఆయన యొక్క గుణములను అవి ఆవిష్కరిస్తాయి. భగవంతుడికి కూడా గుణాలుంటాయా? సత్వగుణం, రజోగుణం, తమోగుణం, అలా మూడు గుణాలు ఆయనకి ఉంటాయా? మరి భగవంతుడికి కూడా మూడు గుణాలుంటే ఆయన మనతో సమానం అయిపోలా? ఆయనకి కోరికలు ఉన్నట్టు, ఆయన నిద్రపోయినట్టు, ఆయన లేచినట్టు, అప్పుడప్పుడు ప్రశాంతంగా ఉన్నట్టు, చాలాసేపు అశాంతిగా ఉన్నట్టు అర్థం అవ్వట్లా? మరి ఆయనకి గుణములు ఎందుకుంటాయి అంటే గుణాతీతుడైనటువంటి భగవంతుడు భక్తులను కాపాడడంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క గుణాన్ని బయట పెడతాడు. అవి వ్యాఖ్యానములుగా వచ్చాయి నామాలకి. లేకపోతే విష్ణు సహస్రనామ స్తోత్రానికి శంకరాచార్యుల వారు భాష్యం ఎందుకు చెయ్యాలి? అవి కేవలం పేర్లు అనుకోండి. విష్ణు సహస్రనామం ఉందనుకోండి, వెయ్యి నామాలు ఉన్నాయి. విశ్వం విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృత్ భూతభృద్భావో భూతాత్మ భూతభావన. ఈ నామాలు కేవలం పేర్లు కావు. ఈ ఒక్కొక్క పేరు వెనక ఎంతో అర్థం ఉంది. ఈ అర్థం నీకు తెలియాలి అంటే ఆ నామములకు వ్యాఖ్యానం చేశారు, భాష్యం చేశారు పెద్దలు. శంకరాచార్యుల వారు విష్ణు సహస్రనామ స్తోత్రానికి పరమ ప్రామాణికమైనటువంటి భాష్యాన్ని వెలయించారు. ఇప్పుడు విశ్వం ఆ మాట గురించిన వ్యాఖ్యానం చదివారనుకోండి, ఏదో భగవంతుణ్ణి పిలవడం కాదు, అసలు ఏదో విష్ణువు అంటే భౌతికంగా నేను ఎలా ఉంటానో అలా ఉంటాడు అనుకోకూడదు. విశ్వం అన్న మాటకి శంకరాచార్యుల వారి వ్యాఖ్యానం చదివారనుకోండి, విశ్వమంతటా వ్యాపించిన రీతిలో విష్ణువు ఎలా ఉంటారు అన్నదాని గురించి విశ్వముగా మాయ చేత ఎలా కనపడుతూ ఉంటారు అన్న వ్యాఖ్యానం చదివారనుకోండి, అప్పుడు మీకు అబ్బా ఎంత గొప్ప నామం రా నామం అని మీకు అనురక్తి పుడుతుంది. దాని మీద అనురక్తి పుడితే, నిన్నను పది నామాలకు అర్థం చదివాను, ఎంత బాగున్నాయో తెలుసా, నిజంగా నామాలకు అర్థం చదువుతుంటే మనసు రమించిపోయింది అని ఆ పది నామాల యొక్క విశేషం భార్య గారికి చెప్పారనుకోండి, మళ్ళీ రేపు పొద్దున్న ఆ పది నామాల యొక్క అర్థం తెలుసుకుని పరవశించినటువంటి నాలుక మళ్ళీ మళ్ళీ ఆ నామాలు పలకాలని అనిపిస్తుంది. అది భగవన్నామము యొక్క రుచి తెలియుట రెండు, సామాన్య స్థాయిలో అనుకోండి, భగవన్నామము యొక్క అర్థము లోతుగా ఏ శంకర భగవత్పాదులో ఇచ్చినట్టుగా తెలియక్కర్లేదు. బాహ్యంలో అసలు ఆ నామము యొక్క వైభవం ఏమిటి, ఆ పేరు పిలిస్తే ఏమవుతుంది అన్న విషయం మీకు అర్థమైందనుకోండి, నామమునందు అనురక్తి కలుగుతుంది. మీరు ఒక్క విషయాన్ని బాగా పట్టుకునే ప్రయత్నం చేయండి. నామమునకు అంత వైభవం ఎందుకు వస్తుంది అంటే, మొట్టమొదటి కారణము నామము నామిని తీసుకొస్తుంది. నామి అంటే పేరున్నవాడు, నామము అంటే ఆయన పేరు, పిలిచేవాడు ఒకడు కదూ. నేనున్నాను, శివుడు ఉన్నాడు, ఇప్పుడు శివనామం ఉన్నది, నేను శివా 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 అని పిలిచాను, ఎవరు రావాలి? శివుడు రావాలి కదూ. నేను ఎవరిని పేరు పెట్టి పిలిచానో వాడు రావాలి. నేను ఆర్తితో భక్తితో పిలవాలనుకున్నప్పుడు నామము కన్నా తేలిగ్గా ఉన్నది ఇంకోటి ఉందా? అప్పుడు స్వరంతో వేదమంత్రం చెప్పు అన్నాను అనుకోండి, ఎంతమంది చెప్తారు? ఎంతమందికి వస్తుంది స్వరంతో వేదమంత్రం చెప్పడం? సాధ్యం కాదు. ఓ పద్యం చెప్పు, ఎంతమంది చెప్తారు? సాధ్యం కాదు. ఒక దండకం చెప్పు, ఎంతమంది చెప్తారు? సాధ్యం కాదు. ఒక్క చరణం చెప్పు ఒక పాటలో, చెప్పలేడు. పోనీ అసలు దానికి అనుపల్లవి చెప్పు చాలు, చెప్పలేడు. ఒక నామం చెప్పు చాలు అన్నాను అనుకోండి, ఏ ఒత్తు లేదు. ఏదో రామ అనమన్నాను అనుకోండి, ఏమిటి కష్టం? నాకేదో కష్టం వచ్చింది, రామా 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 నువ్వే రక్షించాలి రామా అని అనుకోవాలి. ఇప్పుడు దాన్ని అనడానికి ఏమిటి కష్టం? ఏ కష్టం ఉండదు. కానీ రామా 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 అన్నప్పుడు నామి వస్తాడా రాడా? రామా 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 అని పిలవగా పిలవగా ఎవరు రావాలి? రాముడే రావాలి. రాముడు వస్తే ఏం చేస్తాడు? ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామా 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 అండం నాకు అలవాటు అయిపోయింది అనుకోండి, రాముడికి ఉండే లక్షణం ఏమిటి? వీడు నన్ను అస్తమానం పిలుస్తుంటాడు రా అని నా దగ్గర ఉన్నాడు అనుకోండి, అప్పుడు రాముడు ఏం చేస్తాడు? ఉట్టినే నా పక్కన కూర్చోడు, ఆయనకో లక్షణం ఉంది. ఆయన ఏం చేస్తాడంటే ఆపద తీసేస్తాడు. ఆపద అంటే నీ బుద్ధి చేత నువ్వు దేన్ని తొలగించలేవో దానికి ఆపద అని పేరు. బుద్ధి పనిచేసి తప్పించుకోలేనిదేదో దానికి ఆపద అని పిలుస్తారు. అందుకే భారతంలో ఎందుకు కృష్ణుడు కావాలి అన్నదాన్ని చెప్తూ పాండవులు ఒక మాట అంటారు, ఆపద గడవం బెట్టగా అంటారు. ఆపదలు తొలగించడానికి కృష్ణ పాండురాజు నిన్ను చూపి చనియ మహాత్మా, మా నాన్నగారు నిన్ను మాకు పరిచయం చేసి మా తండ్రి వెళ్ళిపోయాడు, నువ్వు మమ్మల్ని కాపాడాలి తండ్రి వెయ్యి అంటారు. కాబట్టి భగవన్నామమును పలికితే ఏమవుతుందంటే ఆపద తొలగిపోతుంది.
నీ ప్రమేయం లేకుండా మీద వచ్చి పడిపోతున్న ప్రమాదం ఏదున్నదో ఆ ప్రమాదమును తొలగించి రక్షించగలిగిన వాడెవరంటే భగవంతుడు ఒక్కడే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం. నీకేవి కావాలో అవి ఇస్తాడు. నీకు ఏది ప్రమాదమో దానిని నీ నీకు తెలియకుండా తీసేస్తాడు. అసలు నీకు తెలియక్కర్లేదు కూడా నీకు ప్రమాదం తప్పిందని. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. లోకమునంతటినీ కూడా రమింప చేయగలిగినటువంటి రాముడున్నాడే, ఆయనకి మళ్ళీ మళ్ళీ నమస్కరించుచున్నాను. ఇప్పుడు నామం ఏం చేసింది? నామిని తీసుకొచ్చింది. భగవంతుణ్ణి దగ్గరగా తీసుకురావాలి అంటే తేలిక మార్గం ఏది? భగవన్నామమును భజించుటయే. ఎవరు ఇంట్లో భగవన్నామాన్ని ఎప్పుడూ పలుకుతూ ఉండడం అలవాటు చేసుకున్నారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఎవరుంటాడు? భగవంతుడే ఉంటాడు. భగవంతుడే ఉన్న ఇంట ఆపదలు ఎందుకుంటాయి? ఉండవు. ఆ ఇంట అందరూ ప్రశాంతంగా ఉంటారు. అందుకే పూర్వం చూడండి, పల్లెటూళ్ళల్లో ఆ ఇంటి యజమానులు వాళ్ళు ఏమీ తెలియని అమాయకులైన రైతులైనా కూడా ఎప్పుడు భగవన్నామాన్ని పలుకుతూ ఉండేవారు. రామనామమో శివనామమో, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరేయో ఏదో ఒకటి పలుకుతుండేవారు. ఆఖరికి నా చిన్నతనంలో నాకు బాగా గుర్తు, ఎప్పుడైనా సరే శాలువా తీసుకొచ్చి ఒంటి మీద కప్పుకుంటే దాని అంచు మీద ఈ భగవన్నామాలు రాసేవారు. హరే రామ హరే రామ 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 హరే హరే అనో, లేకపోతే శివ శివ శంకర శివ శివ శంకర శివ శివ శంకర అని రాసి ఉండేది. ఎందుకో తెలుసా? నేను కప్పు కూర్చున్నాను అనుకోండి, నా వెనకాల కూర్చున్నవాడు హరే రామ హరే రామ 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 హరే హరే అని చదువుతాడు. ఎందుకని? అక్షరం జ్ఞానం ఉన్నవాడికి అది అలవాటు. నేను వచ్చి ఇలా కూర్చున్నాను అనుకోండి, ఇలా చూస్తే అక్కడ నిశ్శబ్దమును పాటించుము అని ఒక బోర్డు ఉందనుకోండి, అక్షరాలు వచ్చు కాబట్టి నా ప్రమేయం లేకుండా అది చదువుతాను నేను. నా ఉత్తరీయం మీద అది ఉందనుకోండి, నేను ఎక్కడికి వెడితే ఉత్తరీయం వేసుకుంటాను, చొక్కా బనీని తీసి పూజకి పెడితే, పూజకి వెళ్ళి నేను భగవన్నామాలు ఉన్నటువంటి ఉత్తరీయం కప్పుకున్నాను అనుకోండి, నా వెనకనున్నవాడికి అది ప్రయోజనం అవుతుంది. నా వెనక కూర్చున్నవాడు ఉత్తరీయం మీద చూసి శివ శివ శంకర శివ శివ శంకర శివ శివ శంకర హర హర శంకర అని చదువుతాడు. లేకపోతే హరే రామ హరే రామ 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 హరే హరే అని చదువుతాడు. నామమును అవతల వారి చేత పలికించడానికి ఉపయుక్తమైనటువంటి సాధనములను మాత్రమే వాడుతుండేవారు. ఎక్కడ చూసినా భగవన్నామాన్ని చదవడానికి వీలైనటువంటి సంకీర్తనకి సంబంధించినటువంటి సూచనలతో కూడుకున్నటువంటి ఫలకాల్ని అమరుస్తూ ఉండేవారు. ఎందుకని అంటే అప్పుడు భగవన్నామాన్ని పలుకుతారని. కాబట్టి ఎక్కడ చూసినా నామం పలకడానికి అవకాశం కల్పించేవారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎప్పుడూ పెద్దలు నామం పలికేవారు. నామమును పలికితే నామి వస్తాడు. కాబట్టి భగవంతుణ్ణి తెచ్చుకోవడానికి తేలిక మార్గము భగవన్నామ సంకీర్తనమే.
నామి నామమును తీసుకొస్తుంది. రెండు, భగవన్నామమును పలికినటువంటి కారణం చేత సమస్త పాప రాశి ధ్వంసమవుతుంది. వశిష్ఠుడు అమాయకుడై దశరథ మహారాజు గారికి పుట్టినటువంటి పెద్ద కొడుక్కి రామా అని పేరుంచాడా? అదేదో సరదాగా ఉంటుందండి, ఆ పేరు పలకడానికి ఏదో కొత్తతనంగా ఉందండి అని పెట్టాడు ఆ పేరు? అందుకు పెట్టలేదు. ఎందుకు పెట్టాడంటే ఆయన బ్రహ్మర్షి, ఆయన దాన్ని మహదవకాశంగా తీసుకున్నాడు. నేను ఇప్పుడు ఈ పిల్లవాడికి ఏ పేరు ఉంచుతానో, ఈయన కథ చదువుకున్నా, ఈయన గురించి తెలుసుకున్నా, ఈయన పేరు పలకడం మీద లోకానికంతటికీ కూడా అనురక్తి ఏర్పడుతుంది. ఎటువంటి నామాన్ని తీసుకొచ్చి పెట్టాడు అంటే అదేం సామాన్యమైన విషయం పెట్టలేదు ఆయన. అష్టాక్షరీ మహామంత్రానికి ప్రాణప్రదమై జీవమైనటువంటి అక్షరము రా. ఎందుకనంటే అష్టాక్షరీ మహామంత్రంలోంచి రా అన్న అక్షరాన్ని తీసేశారనుకోండి, నా ఆయనాయ, నువ్వు ఎవ్వరికీ కూడా ఆధారభూతుడవు కావు, వ్యతిరేకమైన అర్థం వస్తుంది. రా ఉందనుకోండి, మంత్రానికి అంతటికీ కూడా సక్రమమైన అర్థం వస్తుంది. రా అగ్నిబీజం. సంస్కృతంలో ఒక్కొక్క అక్షరమునందు ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఆ అక్షరాన్ని మీరు నాలుక మీద పలుకుతున్నారనుకోండి, అది విస్ఫోటనమవుతుంది, పగులుతుంది. అక్షరముల యందు కూడా విస్ఫోటన శక్తి ఉంటుంది. అందుకే శబ్దము శక్తి స్వరూపము. శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ అని పిలుస్తారు. శబ్దమును నేను సరిగా పలకలేదనుకోండి, అది మీ యందు ఉద్వేగమునకు కారణమవుతుంది. శబ్దమునకు అవతల వారి యందు ఉద్వేగమును కానీ శాంతిని కానీ నింపగలిగిన శక్తి ఉంటుంది. అది విస్ఫోటనం అంటారు. అది ఒక్కొక్క అక్షరం విస్ఫోటన శక్తితో ఉంటుంది. మంత్రములకు ఉండేటటువంటి గొప్పతనం అక్కడ ఉంటుంది. బీజాక్షరములు అంటారు. బీజం అంటే విత్తనం. విత్తనాన్ని నేను మీకు ఉదాహరణ చెప్పాలంటే, ఓ చిక్కుడు గింజ తీసుకెళ్ళి నేను మట్టిలో పెట్టి నీళ్లు పోశాను అనుకోండి, ఆ చిక్కుడు గింజ బద్దలవుతుంది, రెండు కింద చీల్తుంది, మధ్యలోంచి అంకురం బయటికి వస్తుంది. అది విస్ఫోటనమై పగిలితే తప్ప అంకురం పైకి రాదు. అలాగే స్వరంతో బీజాక్షరాలు మంత్రంలో అవి పలుకుతున్నారనుకోండి, అవి లోపల విస్ఫోటనమవుతాయి. విస్ఫోటనమై ఒక్కొక్క మంత్రాన్ని చదువుతున్నప్పుడు, జపం చేస్తున్నప్పుడు ఒక్కొక్క రకమైన శక్తి లోపల ఆవిర్భవిస్తుంది. గాయత్రీ మహామంత్రాన్ని చాలా బాగా జపం చేశాడనుకోండి, బుద్ధి పరమేశ్వరుడి వైపుకి తిరిగిపోతుంది, అంకితమైపోతుంది బుద్ధి. ఇక ఏదీ కోరుకోదు, భగవంతుణ్ణి ఒక్కడనే కోరుకుంటుంది. ఆయన కోసం ఎంత త్యాగమైనా చేస్తుంది. ఆ శక్తి వచ్చేస్తుంది గాయత్రి చేసి.